Compound interest for 5,000 for 3 years at the rate of 8% per first year and 10% for second year, 12% for third year will be. ఓకేనా? అంటే ఏం కనుక్కోమన్నాడు? ఇంట్రెస్ట్ ఎంత కనుక్కోమన్నాడు. ఓకేనా? బట్ ఎలా ఉంది ఇక్కడ? 8% ఉంది ఒక సంవత్సరానికి, 10% ఉంది సెకండ్ ఇయర్కి, ఓకేనా, 12% ఉంది థర్డ్ ఇయర్కి. ఓకేనా? ఇది ఎలా చేస్తామంటే రేషియో మెథడ్ ప్రకారం చేయొచ్చు, పర్సంటేజ్ మెథడ్ ప్రకారం చేయొచ్చు. ఫస్ట్ రేషియో మెథడ్ ప్రకారం జస్ట్ మీకు రాసి చూపిస్తాను అసలు ఎలా చేయాలి ఏంటి అనేది. ఓకేనా? 8% అంటే 100:108. నెక్స్ట్ 10% అంటే 100:110. నెక్స్ట్ 12% అంటే 100:112. ఓకేనా? సో దీన్ని క్యాన్సిలేషన్ చేసుకోవాలి. దీన్ని క్యాన్సిలేషన్ చేస్తే ఇది ఎలా మారిపోయిందంటే 25:27, 4 25 4 27, 0 0 క్యాన్సిల్ అయిపోయింది. ఎంత మిగిలింది? 10:11. నెక్స్ట్ 25 times 20, sorry 4 25 4 28 అంటే 25:28. ఈ మూడింటిని మల్టిప్లై చేసి ఇక్కడ రాయాలి, ఈ మూడింటిని మల్టిప్లై చేసి ఇక్కడ రాయాలి. ఈ మూడింటిని మల్టిప్లై 25 25 625 ఇంటూ 10 ఉంది కాబట్టి 6250. ఓకేనా? ఫస్ట్ ఈ రెండింటిని మల్టిప్లై చేయండి, తర్వాత 11తో మల్టిప్లై చేయండి. మూడింటిని మల్టిప్లై చేసి ఇక్కడ రాయండి. ఎంత వచ్చింది? 8316. వాడు ఏమి ఇచ్చాడు? ప్రిన్సిపల్ ఇచ్చాడు. మనం ఏం కనుక్కోవాలి? ఇంట్రెస్ట్ కనుక్కోవాలి. అంటే అమౌంట్ కూడా ఉంది. సో మధ్యలో వచ్చేది ఇంట్రెస్ట్. ఓకేనా? దీని ప్రకారం ఇందాక మనం చేసిన మోడల్ ప్రకారం చేయొచ్చు, బట్ లెంత్ 2 టు వరస్ట్ మెథడ్. ఓకేనా? ఈ క్వశ్చన్కి వరస్ట్ మెథడ్, ఇందాక క్వశ్చన్స్కి ఈజీ. ఓకేనా? పర్సంటేజ్ ఎప్పుడైతే సింపుల్గా ఇస్తాడో అప్పుడు మనం రేషియో మెథడ్ యూజ్ చేయాలి, అప్పుడు ఆ క్వశ్చన్స్ ఈజీ. పర్సంటేజెస్ ఎవ్రీ ఇయర్కి చేంజ్ అవుతా చేంజ్ అవుతా ఉన్నాయి. ఓకేనా? అప్పుడు ఈ మెథడ్స్ యూజ్ చేయకూడదు. బట్ ఏ మెథడ్స్ యూజ్ చేస్తామంటే డివిజిబిలిటీ రూల్స్ మెథడ్ యూజ్ చేస్తాం. ఓకేనా? అది ఎలా అంటే పర్సంటేజ్ ఇంక్రీజింగ్ మెథడ్ ఒకటి చెప్పాను కదా, 5000 మీద. ఓకేనా? పెరిగింది, ఎంత పెరిగింది? 108/100 అండ్ 110/100. నెక్స్ట్ 112/100. నాకు ఇక్కడ ఎక్కడ 11 మల్టిపుల్ కనిపించట్లా. సో ఆప్షన్లు ఏముండాలి? 11 మల్టిపుల్ ఉండాలి. లేదంటే 1 + 8 9 అంటే ఆప్షన్లు ఏముండాలి? 9 మల్టిపుల్ అయినా ఉండాలి, 11 మల్టిపుల్ అయినా ఉండాలి. ఓకేనా? ఎప్పుడు అమౌంట్ ఇస్తే వాడు ఏమి ఇవ్వాలి? ఫైనల్గా వచ్చిన అవుట్పుట్ ఎంతో నీకు ఇవ్వాలి, అంటే అమౌంట్ ఎంతో నీకు ఇవ్వాలి. బట్ ఇక్కడ అమౌంట్ ఇచ్చాడా? ఓన్లీ ఇంట్రెస్ట్ మాత్రమే ఇచ్చాడు. సో నీకు ప్రిన్సిపల్ తెలుసు, ఇంట్రెస్ట్ తెలుసు కింద ఆప్షన్స్ ప్రకారం. దానికి ఈ రెండింటిని యాడ్ చేస్తే అమౌంట్ వస్తుందా రాదా?
చూడండి, నేను ఆప్షన్ ఇచ్చినప్పుడు ఎలా మారుస్తున్నాను చూడండి. 5000 కలుపుతున్నా, అప్పుడు ఏమైంది? 6325.6. నెక్స్ట్ 5000 కలుపుతున్నా, 6652.8. నెక్స్ట్ 5000 కలుపుతున్నా, 6734.9. నెక్స్ట్ ఇప్పుడు 9 అయినా చెక్ చేసుకో, 11 అయినా చెక్ చేసుకో. ఫస్ట్ 9 చెక్ చేయడం ఈజీ కాబట్టి 9 చెక్ చేద్దాం, ఓకేనా? 6 3 9, 9 + 2 11, 11 + 5 16, 16 + 6 22, 9 మల్టిపుల్ కాదు. నెక్స్ట్ 6 6 12, 12 + 5 17, 17 + 2 19, 19 + 8 27, 9 మల్టిపుల్ అవుతుంది. నెక్స్ట్ 6 3 క్యాన్సిల్ అయిపోయింది, 9 క్యాన్సిల్ అయిపోయింది. 7 + 4 ఎంత? 11. సో 9 మల్టిపుల్ అవుతుందా? అవ్వట్లేదు. నెక్స్ట్ 6 3 క్యాన్సిల్ అయిపోయింది. 6 + 2 ఎంత? 8, 8 + 8 ఎంత? 16. 16 9 మల్టిపుల్ అవుతుందా? అవ్వట్లేదు. సో ఎన్ని ఆప్షన్స్ మనకు, ఎన్ని ఆప్షన్స్ మన కండిషన్ సాటిస్ఫై చేసినాయి? ఒక ఆప్షన్. ఆ ఆప్షన్ ఉన్న ఆన్సర్ ఏంది? 16528. ఆన్సర్ ఎంత? 16528. ఓకేనా? సో మీకు ఇంకా డౌట్గా ఉంటే మీ కళ్ళ ముందే నేనే క్యాలిక్యులేటర్లో ఆన్సర్ చేసి చూపిస్తాను, ఓకేనా? అంటే ముందు క్వశ్చన్ మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను వినండి, ఓకేనా? దీనికి ఈ మెథడ్ అనేది పెద్దగా యూజ్ అవ్వదు, ఓకేనా? ఇలా పర్సంటేజ్ ఇంక్రీజ్ మెథడ్ వాడేసి దాని ప్రకారం మనం ఏం చేస్తామంటే డివిజిబుల్ రూల్స్ని చెక్ చేస్తాము. ఇలా పర్సంటేజ్ ఇంక్రీజ్ చేసినప్పుడు నాకు 9 డివిజిబిలిటీ కనిపిస్తుంది, లేదంటే 11 డివిజిబిలిటీ కనిపిస్తుంది. బట్ ఇది ఎలా చెక్ చేయాలి? అమౌంట్కి చెక్ చేయాలి. ఇందాకే మీకు ఆల్రెడీ చెప్పాను. బట్ ఇక్కడ అమౌంట్ ఉందా? లేదు. అమౌంట్ కావాలంటే ఈ ప్రిన్సిపల్ నువ్వు ఇచ్చిన అప్పు, ఇక్కడ ఇచ్చిన వడ్డీ, ఈ రెండింటిని కలిపితే అమౌంట్ వచ్చిందే రాదా? సో అందుకేం చేశాను, 5,000 5,000 యాడింగ్ ఇచ్చాను. ఇచ్చేసి చెక్ చేశాను. 9 యొక్క డివిజిబుల్ రూల్స్ మీరు చెక్ చేయండి. డివిజిబుల్ రూల్స్ రాకపోతే ఎల్సిఎం అనే కాన్సెప్ట్లో మీకు నీట్గా చెప్పాను, వెళ్ళి చెక్ చేయండి ఒకసారి, ఓకేనా? సో దాని ప్రకారం చెక్ చేస్తే ఎన్ని ఆప్షన్స్ వచ్చినాయి? ఒక ఆప్షన్ వచ్చింది. సో ఆటోమేటిక్గా ఆన్సర్ అయింది అదే, ఓకేనా?
సో ఒకసారి
సో మీ కళ్ళ ముందే నేను చెక్ చేస్తాను, ఓకేనా? 5000 into 108 into 110 into 112 is equal to divided by 100 divided by 100 divided by 100. ఎంత వచ్చింది? 6652.8. ఎంత వచ్చింది? 6652.8. మనకి ఎక్కడుంది ఆప్షన్? 6652.8. సో ఆప్షన్ ఏంది? 16528. సో ఎగ్జాక్ట్ కరెక్ట్ వచ్చింది, ఓకేనా? ఇంత క్లియర్ కట్గా మీకు ప్రూఫ్గా ఇంతకంటే ఎవరు చూపించలేరు, ఓకేనా? సో నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే please like and subscribe and share to your friends, ఓకేనా?